దేవుడు అనంటేనే మాట్లాడేవాడు, చూసేవాడు, వినేవాడు, మనతో ఉండేవాడు, మనకు జవాబు ఇచ్చేవాడు. కనుక మరి దేవుడు అనంటే కనులుండి కూడా చూడడు, చెవులుండి కూడా వినడు, మరి ముక్కులుండి వాసన చూడడు, నోరుండి మాట్లాడడు, చేతులుండి ముట్టుకోడు, కాళ్ళుండి నడవడు. అది కాదండి దేవుడు అంటే. మనం గమనించినట్లయితే దేవుడు మాట్లాడేవాడు. ఎవరి ద్వారా మాట్లాడినాడు? పితరులతో మాట్లాడినాడు. బైబిల్ గ్రంథంలో క్రీస్తు పూర్వము దేవుడు మరి తన యొక్క ప్రజలకు రహస్యాన్ని తెలియజేయటానికి, రహస్యాలని అంటే మర్మాలని తెలియజేయటానికి ఆయనకు మనసు వచ్చినప్పుడల్లా ఏం చెప్పేవాడంటే ప్రవక్త.